పుష్పతో ఐకాన్ స్టార్గా మారిన అల్లు అర్జున్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇక ఈ ఐకాన్ స్టార్ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన సినిమా అప్డేట్స్ను షేర్ చేస్తూ ఉంటారు. తాజాగా ఆయనకు ఓ అజ్ఞాత వ్యక్తి గిఫ్ట్ పంపించారట. ఆ విషయాన్ని తన ఇన్స్టాలో షేర్ చేస్తూ అది తనకెంతో ఆనందం కలిగించిందంటూ పోస్ట్ పెట్టారు అల్లు అర్జున్. ఇప్పుడు ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇంతకీ ఏం గిఫ్ట్ పంపించారనేగా మీ అనుమానం? అదే విషయాన్ని తన పోస్ట్ ద్వారా తెలియచేస్తూ అల్లు అర్జున్ గుర్తు తెలియని వ్యక్తి నుంచి తనకు సర్ప్రైజ్ లభించిందని ఆయన పేర్కొన్నారు. దీనిపై ఆనందం వ్యక్తం చేశారు. గుర్తు తెలియని ఒక వ్యక్తి నాకు ఈ పుస్తకాన్ని పంపించారు. అతని నిజాయితీ, నాపై చూపించిన అభిమానంతో మనసు నిండిపోయింది. ఒక పుస్తక ప్రియుడిగా నాకు ఇది ఆనందాన్ని కలిగించింది. దీనిని రచించిన సీకే ఒబరాన్కు ఆల్ the best అని పేర్కొన్నారు. ఇంతకీ ఆ పుస్తకం ఏంటంటే burned beneath the fire of desire అనే పుస్తకాన్ని పంపించినట్లు తెలిపారు. ఇక సినిమాల విషయానికి వస్తే అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప the rule కోసం వర్క్ చేస్తున్నారు. 2021లో విడుదలై ఘన విజయాన్ని అందుకున్న పుష్ప ది రైజ్కు సీక్వెల్గా ఇది తెరకెక్కుతోంది.